Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే దీపా కార్తిక్ ఇక మాట్లాడుకుంటూ ఉంటారు. ఏమైంది బాబా, ఎందుకు అత్తయ్య మనసుని బాధ పెడుతున్నావు? దీపా, నీకు ఇదే అర్థమైందా? నేను మనసుని బాధ పెడుతున్నానా, మనుషులు కలుపుతున్నానా? బాబా, నువ్వేం మాట్లాడుతున్నావో నాకు అర్థం కావట్లేదు. ఏంటి, మీ అమ్మా నాన్న కలిసి ఉంటే చాలా, మరి మా అమ్మా నాన్న కలిసి ఉండాలని నేను అనుకోనా అని కార్తీక్ అంటాడు. ఒక్కసారిగా దీప, బావా అంత మాట అనేసావేంటి? మరంతే కదా బావా, అంటే నీ ఉద్దేశం మావయ్యని అత్తయ్యని కలపాలనా? అవును, దానికోసమే నా ప్రయత్నం. ఇది నా ప్రయత్నమే కాదు, తాత ప్రయత్నం కూడా. అందులో భాగంగానే తాత ఈరోజు మాస్టర్ని సీఈఓ చేసింది అని వెనకాలనే ఒక్కసారిగా దీప షాక్ అయిపోతుంది. బావా, ఏంటి నువ్వు అంటుంది? తాతయ్య గారు ఇదంతా ఆలోచించి చేశారా? అవును దీప, ఇది నేను తాతకిచ్చిన సలహా కాదు, తాతయ్య తీసుకున్న నిర్ణయం. అది కూడా అమ్మని ఉద్దేశించి. ఒకప్పుడు మాస్టర్ మీద తాతయ్య చేయి చేసుకున్నాడు, వాళ్ళిద్దరినీ దూరం చేశాడు. ఆ దూరాన్ని కలపాలం కోసమే ఈరోజు తాత ఈ నిర్ణయం తీసుకున్నాడు. బావా, నేను నమ్మలేకపోతున్నాను. దీప, జరిగింది ఇదే. అందుకనే ఏదో ఒక మాటని అమ్మని మాస్టర్ని కలపాలి అనుకున్నాను. కానీ నువ్వు నేను మా అమ్మ మనసుని బాధ పెడుతున్నాను అన్నావు. బావా, నాకు విషయం తెలియదు కదా, అందుకే అత్తయ్య మనసు బాధపడుతుందని అలా అన్నాను. అంతేగాని అత్తయ్యని మావయ్యని కలపాలని నువ్వు అనుకుంటే నేను దానికి ఎలా దూరంగా ఉంటాను? ఇందులో నా పాత్ర కూడా ఉంటుంది. దీపా, అవునా? అవును, మా అమ్మని నాన్నని కలపడానికి నువ్వెంత చేశావు? అలాంటిది అత్తయ్య మావయ్యని కలపడం కోసం నేనేమీ చేయనా ఏంటి? ఇప్పుడు ఈ బాధ్యత నీదే కాదు నాది కూడా అని వెనకాలనే కార్తీక్ చాలా సంతోషంతో దీపని హక్ చేసుకుంటాడు. ఇక ఉదయం అవుతుంది. ఉదయమైన తర్వాత ఇక శివనారాయణ దశరథ సుమిత్రని ఇక హాల్లో రమ్మంటాడు. ఇక సుమిత్ర దశరథ కా శివనారాయణ హాల్లోకి వస్తారు. ఇంతలోకి పారిజాతం, ఈ ముసలోడేంటి ఉదయాన్నే దశరథని సుమిత్రని హాల్లోకి పిలిచాడు, ఏదో ముఖ్యమైన విషయం గురించే మాట్లాడుతూ ఉండుంటాడు, అదేంటో దొంగచాటుగా విని జోష్నకు చెప్పాలి అని చెప్పేసి పారిజాతం కూడా ఇక కిందకి వస్తుంది. ఇంతలోకి శివనారాయణ, దశరథ, అమ్మ సుమిత్ర, నేను మీతో ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడాలి. చెప్పండి నాన్న. గురువుగారు కాసేపట్లో ఇంటికి వస్తున్నారు. తెలుసు నాన్న, ఈ విషయం మీరు రాత్రే మాకు చెప్పారు కదా. ఏంటి, గురువుగారు ఇంటికి వస్తున్నారా? మరి ముసలోడు నాకు జోష్నకి చెప్పలేదేంటి? అంటే మమ్మల్ని లెక్కలోకి తీసుకోలేదా? చూద్దాం ఏం జరుగుతుందో అని దొంగచాటుగా పారిజాతం వింటూ ఉంటుంది. ఇంతలో కార్తిక్ దీప ఇంటికి వస్తారు. రాగానే శివనారాయణ, మీరు కూడా సమయానికి వచ్చారు. ఏంటి తాత నీ మొహం ఇంత వెలిగిపోతుంది, ఏదో గుడ్ న్యూస్తోనే ఉన్నట్టున్నావు? అవునరా, నేను ఒక మంచి నిర్ణయం తీసుకున్నాను. ఇది నా నిర్ణయమే కాదు, దశరథ సుమిత్రల నిర్ణయం అని వెనకాలనే ఇక దీప అలాగే కార్తిక్ ఒకరి ముఖం ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఇంతలోకి పారిజాతం, ఏంటా నిర్ణయం, ఏమై ఉంటుంది అని చెప్పేసి దొంగచాటుగా వింటూ ఉంటుంది వింటూ ఉంటుంది. ఇంతలోకి కార్తిక్ పారిజాతాన్ని చూసేస్తాడు. ఇక శివనారాయణ ఆ నిర్ణయం ఏంటంటే అని అనబోతూ ఉంటే ఇంతలో కార్తిక్, తాత ఆగు, ఒకరు నువ్వేం చెప్తావో వినడం కోసం పాపం వంగి వంగి నడు నొప్పించేలాగా ఉంది. వాళ్ళని ఇక్కడికి పిలుస్తానుండు తాత అని అంటాడు. ఎవర్రా? పారు, నువ్వా ఆ ఫ్లవర్ వాజ్ వెనకాల దాక్కుని ఎన్ని అవస్థలు పడుతున్నావో నేను చూస్తూనే ఉన్నాను, రా బయటికి. నేనేమీ దాక్కోలేదురా, ఫ్లవర్ వాజ్ని సరిచేస్తున్నాను. నువ్వు సరిచేస్తున్నావో దాని వెనక దాక్కున్నావో అర్థమవుతుందిలే. పారిజాతం, నీకు అక్కడేం పని? అది కదండి, ఇల్లు నీట్గా పెట్ట పెడితేనే కదా మీకు ఇష్టం. అబ్బో, నువ్వు నా ఇష్టాల గురించి కూడా చూస్తున్నావా? నువ్వు ఇంట్లో వంగి పనులు కూడా చేస్తున్నావా? అదేంటండి అంత మాట అంటున్నారు? నేనెప్పుడు ఈ ఇంటి బాగు కోసంచే చూస్తాను, ఈ ఇల్లు సక్రమంగా ఉండడం కోసమే చూస్తాను. చూడు పారిజాతం, నీ నోట్లోంచి అలాంటి మాటలు వస్తూ ఉంటే అవి నాకేంటో విచిత్రంగా వినిపిస్తున్నాయి అని చెప్పేసి శివనారాయణ అంటాడు. ఇక పారిజాతం, ఇదంతా మీరు ఎప్పుడు చెప్పేదే కానీ మీరేదో నిర్ణయం తీసుకున్నాను అని అంటున్నారు, గురువుగారు వస్తారంటున్నారు, అదేంటో చెప్పండి అని అంటూ ఉంటే, చెప్తాను పారిజాతం, ముందు పైనున్న జ్యోత్స్నను కూడా కిందకి పిలువు, మళ్ళీ తనకి విషయం చెప్పలేదేంటి అనుకుంటుంది, ఇప్పుడే పిలుస్తానుండండి అంటూ పారిజాతం జ్యోత్స్నని పై పిలవడానికి వెళ్తుంది. ఇక జ్యోత్స్న కోపంగా ఉంటుంది. ఒసే జ్యోత్స్న, కింద మీ తాత, మీ నాన్న, మీ అమ్మ అందరూ కూడా నీ కోసం ఎదురు చూస్తున్నారు. నా కోసమా? మళ్ళీ ఈరోజు ఏం చేయబోతున్నారు? చూడు, వాళ్ళు ఏం చేయబోతున్నారో నాకు తెలీదు, కానీ ఏదో నిర్ణయం అయితే తీసుకున్నారనే అర్థమవుతుంది. గురువుగారు కూడా ఇంటికి వస్తున్నారంట, మనల్ని కిందకి రమ్మని చెప్పారు. గ్రాని, నేను కిందకి రాను, బావని దీపని నేను ఫేస్ చేయలేను. ఇది నీ ఇల్లే, వాళ్ళు నువ్వు ఫేస్ చేయడం ఏంటి? వాళ్ళు పని వాళ్ళు. మీ తాత ఎంత వాళ్ళని క్షమించినా వాళ్ళు ఇంట్లో పని వాళ్ళే. అలాంటప్పుడు నువ్వు వాళ్ళ దగ్గర ఏమాత్రం సిగ్గుపడాల్సిన అవసరం లేదు, రా కిందకి అంటూ జ్యోత్స్నని కిందకి తీసుకొస్తుంది. ఇక గురువుగారు వస్తారు. అయ్యా నమస్కారం పంతులు గారు, నేను చెప్పిన విషయం మీకు గుర్తుంది కదా? గుర్తుందయ్యా. దానికి మంచి ముహూర్తం పెట్టండి, ఆ ముహూర్తానికే దశరథ సుమిత్ర నేను చెప్పిన శుభకార్యం చేస్తారు అని అంటూ ఉంటే జ్యోత్స్న పారిజాతం అక్కడికి వస్తారు. ఇక పారిజాతం ఏంటి శుభకార్యం అంటున్నాడు ముసలోడు, ఏమై ఉంటుంది అని అనుకుంటూ ఉంటే దీప, బావా ఇంట్లో ఏం జరగబోతుంది? ఏదైనా పూజ? ఏమో మరదలా, నాకు కూడా తెలీదు, ఆగు తాత చెప్తాడు కదా అని అంటూ ఉంటే ఇక పంతులు గారు, అయ్యా ఈ రెండు రోజుల తర్వాత ఒక మంచి ముహూర్తం ఉంది, ఆ ముహూర్తానికి మీరు దత్తత కార్యక్రమాన్ని పూర్తి చేయొచ్చు, ఎటువంటి ఆటంకం ఎటువంటి ఇబ్బంది కూడా ఉండదు అని వెనకాలనే ఒక్కసారిగా పారిజాతం జ్యోత్స్న షాక్ అయిపోతారు. దీప కార్తీక్ కూడా షాక్ అవుతారు. ఇక పారిజాతం, దత్తతేంటి? ఏంటండి ఏం చేస్తున్నారు మీరు, దత్తతేంటి అని వెనకాలనే ఇక పారిజాతం, కాసేపు నువ్వు సైలెంట్గా ఉండు. పంతులు గారు, అయితే మేము వాటికి కావాల్సినవన్నీ ఏర్పాట్లు చేసుకుంటాం, మీరు ఏమేమి కావాలో మీ శిష్యులతో లిస్టు పంపించండి. అయ్యా నమస్కారం, వస్తాను నేను అంటూ పంతులు గారు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. పారిజాతం, ఎవరి ముందు ఏం మాట్లాడాలో కూడా నీకు తెలీదా? అది కదండి, ఆగితే విషయం చెప్తాను కదా. తాత, దత్తతేంటి, అసలేం జరుగుతుంది ఇక్కడ? చూడండి, నేను దశరథ సుమిత్ర ఆలోచించి ఒక నిర్ణయం తీసుకున్నాం. ఏంటి తాత అది?
దీపని దశరథ సుమిత్ర దత్తత తీసుకోబోతున్నారు. తాత, నువ్వేం చెప్తున్నావో అర్థమవుతుందా? దీపని మమ్మీ డాడీ దత్తత తీసుకోవడం ఏంటి? అవును, అనాథ వంట మనిషి పని మనిషి, దాన్ని సుమిత్ర దశరథ దత్తత తీసుకోవడం ఏంటి? దీనికి నాకు ఇష్టం లేదు. నీ బోడిష్టం ఎవరు అడిగాడు? తాత, సరే, గ్రానికి సంబంధం లేదు, కానీ మమ్మీ డాడీ కూతురుగా నాకు సంబంధం ఉంది కదా. దీనికి నేను ఏమాత్రం ఒప్పుకోను. దీపని దత్తత తీసుకోవడానికి నేను ఊరుకోను. ఒప్పుకోకపోవడానికి నువ్వెవరు? తాత, చూడు జ్యోత్స్న, ఇది మీ తాత లేకపోతే ఇంకెవరో తీసుకున్న నిర్ణయం కాదు. ఇది వ్యక్తిగతంగా నేను మీ నాన్న కలిసి తీసుకున్న నిర్ణయం. అవును, దీపని దత్తత తీసుకోవడం కేవలం నా నిర్ణయం. మమ్మీ, నువ్వు కూడా ఇలా మాట్లాడుతున్నావా? అంటే మీ అందరికీ నాకంటే ఆ దీపే ఎక్కువైపోయింది. కన్న కూతురు కంటే మీకు ఆ పని మనిషి ఎక్కువైపోయింది. చూడు జ్యోత్స్న, నువ్వెందుకు అలా అనుకుంటున్నావు? నేను దీపని దత్తత తీసుకోవడానికి కారణం దీప నా ప్రాణాన్ని కాపాడటమే కాదు, ఈ ఇంటి కోసం, ఈ ఇంట్లో వాళ్ళ కోసం దీప చాలా చేసింది. అలాంటి దీపని నా కన్న కూతురుగా తీసుకోవాలి అనుకుంటున్నాను. అలాగే దీపకి తల్లిదండ్రుల స్థానంలో పెళ్లి చేశాం. తల్లిదండ్రులుగా జీవితాంతం ఉండాలి అనుకుంటున్నాం. అత, మీ నిర్ణయం అద్భుతం, చాలా బాగుంది. దీపా, బావా, నాకు నిజంగా చాలా సంతోషంగా ఉంది. నాకు మాత్రం ఇష్టం లేదు. నీ ఇష్టంతో ఎవరికి సంబంధం ఉంది? చూడు, ఇది నీకు ఏమాత్రం సంబంధం లేని విషయం. నాకు ఇప్పుడు బాగా అర్థమైంది. దీపా, నీ బుర్రకి హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే. మెల్లగా బావని వెనకాలే ఇంటికొచ్చావు. మెల్లగా ఇంట్లో వాళ్ళ మనసుని మార్చేశావు. అందరినీ నీ వైపు తిప్పుకున్నావు. ఇప్పుడు ఏకంగా ఆస్తుల వాటా కొట్టేయడానికి మా మమ్మీ డాడీకి దత్తత తీసుకుంటున్నావు. నిజంగా నీ తెలివితేటలకి హ్యాట్స్ ఆఫ్. జ్యోత్స్న, నా భార్య ఎప్పుడు ఆస్తులకి హంగులకి ఇష్టపడదు. అది పేరుకు మాత్రమే బావా. కానీ మీరు చేసేదేంటి? ఇదంతా ఆస్తి కోసం కాదా? చూడు జ్యోత్స్న, ఆస్తుల కోసం నేను ఏ రోజు కూడా ఆశపడలేదు. ఇప్పుడు కూడా సుమిత్రమ్మ గారు, చిన్నయ్య గారు నన్ను దత్తత తీసుకుంటానంటే వాళ్ళ కూతురుగా ఉంటానని ఆనందపడుతున్నాను తప్ప ఈ ఆస్తి మీద నాకేమాత్రం ఆశ లేదు, నాకు వద్దు కూడా అని వెనకాలనే విన్నావా జ్యోత్స్న, దీప సంస్కారం అది. తనని సీఈఓ చేస్తానంటేనే తన భర్త కోసం వద్దనింది. అలాంటి దీప ఆస్తి కోసం ఎలాంటి పని చేయదు. చూడు, ఇది నువ్వు ఏమన్నా కాదన్నా మేము ఆల్రెడీ నిర్ణయం తీసుకున్నాం. తీసుకోండి, మీరే తీసుకోండి. ఈ ఇంట్లో నాకు ఏమాత్రం చోటు లేదు, ఏమాత్రం నా మాటకి వాల్యూ లేదు, నాకు బాగా తెలుసు అంటూ జ్యోత్స్న కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక పారిజాతం, మీరు నాశనం అయిపోతారా, నా మనవరాల్ని ఇంత బాధ పెడుతున్నారు, నీ భార్య నువ్వు ఇంతకింతగా అనుభవిస్తారు. అవును సుమిత్ర, నువ్వు కూడా బాగా మారిపోయావు అని చెప్పేసి కోపంగా అక్కడి నుంచి పారిజాతం కూడా వెళ్ళిపోతుంది. ఇక సుమిత్ర, దీప, ఈ విషయంలో నేను అడగకుండానే మేము నిర్ణయం తీసుకున్నాం. ఇది నీకు ఇష్టమైతేనే.
అమ్మ, మీరు ఇంత మంచి అవకాశం నాకు ఇస్తూ ఉంటే అదృష్టాన్ని నేను ఎలా కాదనుకుంటాను అని దీప అంటుంది. ఇక కార్తీక్, అత దీపకి ఇంతకన్నా అదృష్టం ఏముంటుంది, దీపకి దక్కాల్సిందే దక్కింది, దీప మంచితనానికి అని అంటాడు. ఆ మాటకి అందరూ సంతోషపడతారు. ఇక శివనారాయణ, ఒరే కార్తీక్, ఈ దత్తత కార్యక్రమం అందరికీ తెలియాలి. అలాగే మీ శ్రీధర్కి, శ్రీధర్ ఫ్యామిలీకి అందరూ కూడా ఇంటికి రావాలి, తప్పకుండా తాత అని చెప్పేసి శివనారాయణ అంటాడు. ఇక దశరథ దీప దగ్గరకు వచ్చి, చూడు దీప, నువ్వు లేకపోతే ఈరోజు సుమిత్ర ఇంటికి వచ్చేదే కాదు. సుమిత్రని నన్ను కలపడానికి కారణం నువ్వే. సుమిత్ర ప్రాణాలని కాపాడావు, మా ఇద్దరిని ఒక్కటి చేశావు. అందుకే నిన్ను కూతురుగా దత్తత తీసుకోవాలి అనుకున్నాము. మా నిర్ణయాన్ని నువ్వు అంగీకరించినందుకు చాలా సంతోషంగా ఉంది అని వెనకాలనే, నాన్న మీరే నా తల్లిదండ్రులు, మీ త మీరే నా తల్లిదండ్రులుగా నాకు మళ్ళీ పునర్జన్మనిస్తున్నారు, ఎంతో సంతోషంగా ఉంది నాన్న అని దీప మనసులో అనుకుంటుంది. ఇంకా ఉదయం అవుతుంది. కాంచనకి ఈ విషయం తెలిసి చాలా సంతోషపడుతుంది. నమ్మలేకపోతున్నాను రా, మా నాన్న, మా వదిన, మా అన్నయ్య ఇలాంటి నిర్ణయం తీసుకున్నారా? ఈ విషయానికి జ్యోత్స్న ఒప్పుకోదే. తను ఒప్పుకుంటే ఎంత, ఒప్పుకోకపోతే ఎంత? దీప అయితే ఆ ఇంటికి దత్తత వెళ్ళడం ఖాయం మమ్మీ. నాకిప్పుడు ఆనందంగా ఉందిరా, మళ్ళీ మనందరికీ మంచి రోజులు వస్తున్నాయనిపిస్తుంది. దీప ఇక నా మేనకోడలే. మేనకోడలేంటి, మేనకోడలే అని కార్తీక్ అంటాడు. ఇక అనసూయ, అదేంటి బాబు అంటే ఇప్పుడు దీపని బావ అత్తయ్య మామ దత్తత తీసుకుంటే నీ మేనకోడలక్కే కదమ్మా. అవునరా, చాలా బాగా చెప్పావు అని చెప్పేసి అంటుంది. ఇక శ్రీధర్ కావేరికి, దాసుకి అందరికీ విషయం తెలుస్తుంది. ఇక దాసు, ఏంటి దీపని దశరథనే సుమిత్ర వదిన దత్తత తీసుకుంటున్నారా? దీపే ఆ ఇంటి వారసురాలు. ఈ నిజం తెలియకముందే అన్నయ్య వాళ్ళు ఇలాంటి నిర్ణయం తీసుకున్నారంటే చాలా సంతోషంగా ఉంది. దీపకు దక్కాల్సిన అదృష్టం దీపకు దక్కుతుంది అని దాసు మనసులో అనుకుంటాడు. ఇక శ్రీధర్, ఏంటి అందరూ అలా షాక్ అయిపోయారు, ఒక్కరు కూడా మాట్లాడరేంటి? ఇదంతా మీకు నచ్చలేదేంటి? అదేంటి నాన్న అలా మాట్లాడతావు? దీప వదిన్ని దత్తత తీసుకుంటున్నారంటే మా అందరికీ చాలా సంతోషంగా ఉంది. అంతేకాదు ఈ ఫంక్షన్కి మనల్ని కూడా ఇన్వైట్ చేశారు ఫ్యామిలీతో సహా. ఏంటండి మీరు అంటుంది? అవును, మావయ్య గారే కావేరిని, కాశీని, స్వప్నని, దాసుని అందరినీ తీసుకురమ్మని పేరు పేరున చెప్పారు. ఇక మనం రేపు జరిగే ఆ దత్తత కార్యక్రమానికి అందరం కలిసే వెళ్తున్నాము అని వెనకాలనే ఒక్కసారిగా అందరూ చాలా సంతోషపడతారు. ఇక దాసు మాత్రం ఆలోచిస్తూ ఉంటాడు. ఇదంతా జ్యోత్స్నకి నచ్చదు. ఖచ్చితంగా జ్యోత్స్న దీప జరిగే రేపు దత్తత కార్యక్రమాన్ని ఏదో ఒక రకంగా ఆపుతుంది. దీప ప్రాణాలకి ప్రమాదం కూడా తలపించవచ్చు. అవును, ఈ విషయంలో కార్తీక్ని జాగ్రత్తగా ఉండమని చెప్పాలి. నేను ఇప్పుడే కార్తీక్ని కలవాలి అని దాసు అక్కడి నుంచి వెళ్తాడు. అప్పుడే శ్రీధర్ ఇక దాసుని చూస్తాడు. దాసేంటి ఎక్కడికో వెళ్తున్నట్టున్నాడు. నేను చెప్పిన విషయం విని దాసు హ్యాపీగా ఫీల్ అయినా తర్వాత ఎందుకో టెన్షన్ పడ్డాడు. ఏమై ఉంటుంది అని చెప్పేసి ఇక కావేరి, ఏంటండి అలా ఉన్నారండి? కావేరి, నాకు ఆఫీస్లో పనుంది, నేను వెళ్తున్నాను అని చెప్పి శ్రీధర్ అయితే ఆఫీస్కి వెళ్ళిపోతాడు. ఇక శ్రీధర్ ఆఫీస్కి వచ్చి అక్కడ ఉన్న ఎంప్లాయీస్ అందరితో మాట్లాడి ఇక అన్నీ కూడా మాట్లాడుతూ ఉంటాడు. ఇంతలోకి అప్పుడే కార్తీక్ కూడా ఆఫీస్కి వస్తాడు. నా గుడ్ మార్నింగ్ మాస్టర్ గారు. గుడ్ మార్నింగ్ రా. ఏంటి ఆలస్యమైంది? ఏం చెప్పమంటారు మాస్టారు, నా కూతుర్ని ఈరోజు స్కూల్లో డ్రాప్ చేసి రా వచ్చాను. బస్సుకి ఏదో ప్రాబ్లం అంట. అలాగే దీపనేమో తాత వాళ్ళ ఇంట్లో దింపాను. తర్వాత ఆఫీస్కి వచ్చాను. నా కొడుకు ఎన్ని కష్టాలో మాస్టారు, ఇది ఎంత ఇష్టంతో చేస్తున్నాను. అలాంటప్పుడు కష్టంగా ఎందుకు అనిపిస్తుంది? ఒరే కార్తీక్, నేను చూస్తుంటే చాలా గర్వంగా ఉందిరా. లండన్లో చదువుకున్నావు, ఇన్ని డిగ్రీలు పూర్తి చేశావు, కానీ ఏమాత్రం సిగ్గుపడకుండా డ్రైవర్గా పనిచేస్తున్నావు. నాలాంటి నీలాంటి కొడుకు నాకు దొరకడం నా అదృష్టం రా. మాస్టారు, నన్ను పొగట్టమేనా, లేదంటే సీఈఓగా నువ్వు రెస్టారెంట్ని ప్రాఫిట్లోకి తీసుకొస్తావా? నా కొడుకు నా పక్కనుంటే ఎలాంటిదైనా నేను ముందుకు తీసుకెళ్తాను అని అంటాడు. ఇంతలోకి ఇక కార్తిక్ అలాగే శ్రీధర్ ఇద్దరు కూడా బిజినెస్ గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక కార్తిక్ ఏదో చెప్తూ ఉంటాడు. ఇంతలోకి అప్పుడే కార్తిక్కి దాసు కాల్ చేస్తాడు. ఇక ఫోన్లో దాసని పట్టం చూసిన శ్రీధర్, దాసేంటి కార్తిక్కి ఫోన్ చేస్తున్నాడు, దీప గురించి విష్ చేయడానికా అని అనుకుంటూ ఉంటే ఇక కార్తిక్, హలో మావయ్య, ఏంటి ఫోన్ చేశావు? కార్తిక్, నేను నిన్ను కలవాలరా, నీతో ఒక మాట ఒక విషయం గురించి మాట్లాడాలి. మావయ్య, అవునా? అవును, అంటే నేను ఆఫీస్లో ఉన్నాను, నేను కూడా ఇప్పుడు ఆఫీస్ దగ్గరికే వచ్చాను. చెప్ సెక్యూరిటీ చెప్పారు నువ్వు లోపల ఉన్నావని. లోపలికి వస్తే బావ అక్కడ ఉంటాడు, నేను నీతో మాట్లాడలేను, అందుకే బయటే వెయిట్ చేస్తున్నాను, ఒకసారి వస్తావా? మావయ్య, సరే నేను ఇప్పుడే వస్తాను అంటూ కాల్ కట్ చేస్తాడు. ఇక దాసు ఎందుకు కార్తిక్కి ఫోన్ చేశాడు, కార్తిక్ని రమ్మన్నాడా, అందుకే కార్తిక్ వస్తాను అంటున్నాడా అని చెప్పేసి అనుకుంటూ ఉంటే ఇక కార్తిక్, మాస్టరు సరే నాకు అర్జెంటు పనుంది, తాత నాకు ఫోన్ చేశాడు, నేను అర్జెంటుగా వెళ్ళాలి, నీకు అంతా అర్థమైంది కదా, ఇక నువ్వు మీద ఎంత చూసుకో, నేను వెళ్తాను. దాసు ఫోన్ చేస్తే కార్తిక్ తాత ఫోన్ చేశాడు అంటున్నాడేంటి, ఖచ్చితంగా వీళ్ళిద్దరి మధ్య ఏదో జరుగుతుంది అని శ్రీధర్ అనుకుంటాడు. ఇక కార్తిక్ సరే అని అక్కడి నుంచి వెళ్ళిపోతూ కిందకైతే వస్తాడు. ఇంతలోకి దాసు ఒక దగ్గర కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే కార్తిక్, మావయ్య అసలు నువ్వు నన్ను అంత అర్జెంటుగా ఇక్కడ కలవాలని ఎందుకు అనుకున్నావు? మళ్ళీ ఏదైనా సమస్య, జ్యోత్స్న వల్ల ఏదైనా జరిగిందా? కార్తిక్, దీపని సుమిత్ర వదిన దశరథ అన్నయ్య దత్తత తీసుకుంటున్నారని తెలిసింది. ఈ ఇదంతా నీ వల్ల అని నాకు అర్థమైంది. కానీ ఇదంతా చూస్తూ జ్యోత్స్న ఊరుకనే ఉండదు. అవును, జ్యోత్స్న నన్ను ఈ మధ్య కలిసి దీప గురించి కార్తిక్తో నిజం చెప్పావా అని చాలాసార్లు అడిగి నన్ను ప్రయత్నించింది. నేను నిజం చెప్పకుండా తప్పించుకోగలిగాను. కానీ జ్యోత్స్నకి మీకు నిజం తెలిసిపోయిందన్న అనుమానం ఉంది. అవును, దీపే వారసురాలన్న నిజం జ్యోత్స్నకి తెలుసు కాబట్టి ఖచ్చితంగా ఈ దత్తత కార్యక్రమాన్ని ఆపడం కోసం దీపని జ్యోత్స్న ఏదైనా చేయొచ్చు. ఒకసారి నిజం తెలిసిన జ్యోత్స్న దీపని శౌర్యని చంపాలనుకుంది. ఇప్పుడు ఇదంతా జరుగుతూ ఉంటే దీపని వదిలిపెట్టదు. అందుకే నాకు భయంగా ఉంది. ఈ విషయంలో నువ్వు జాగ్రత్తగా ఉండాలని చెప్పడం కోసం నేను ఇక్కడికి వచ్చాను. మాస్టారు, మావయ్య, నువ్వేం టెన్షన్ పడద్దు. దీప పక్కన నేనుండగా దీపకి ఏమీ కానివ్వను. అవును, దీప ఇదివరకు ఎవరో తెలీదు. దీప ఎప్పుడైతే నా భార్య అయిందో, ఎప్పుడైతే నా మేనకోళ్ళన్న నిజం నాకు తెలిసిందో అప్పటి నుంచి దీప బాధ్యత నాది. దీప ప్రాణానికి నా ప్రాణం అడ్డు. దీపకి దో జ్యోత్స్న ఏమీ చేయదు. దీపే ఆ ఇంటి వారసురాలన్న నిజం జ్యోత్స్న నోటితోనే చెప్పిస్తాను. పారు చేసిన తప్పుల్ని తాత ముందే ఒప్పుకునేలా చేస్తాను. నేను ఎట్టి పరిస్థితుల్లోనూ దీపకేమీ కానివ్వను. నువ్వేమీ టెన్షన్ పడద్దు మావయ్య, నువ్వు ఇంటికి వెళ్ళు అని చెప్పేసి కార్తీక్ అయితే ఇక కార్ తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంతలోకి శ్రీధర్ ఇవన్నీ కూడా వినేస్తాడు. ఒక్కసారిగా దాసు దగ్గరికి వస్తాడు. బావా నువ్వు దాసు, ఇప్పుడు నువ్వు నా కొడుకుతో ఏం మాట్లాడావో నేనంతా విన్నాను. అంటే దీప అది బావా నాకంతా అర్థమైంది దాసు, జరిగిందేంటో చెప్తావా లేదంటే నా కొడుకుని అడిగి తెలుసుకోమంటావా అని వెనకాలనే దాసు జరిగిందంతా కూడా శ్రీధర్తో చెప్తాడు. ఆ మాట వి అదంతా విన్న శ్రీధర్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక రాత్రి అవుతుంది. దీప చాలా సంతోషంగా ఉంటుంది. ఇక కార్తీక్, ఏంటి మరదల మొహంలో చిచ్చుబుడ్డీలు భూచక్రాలు కనిపిస్తున్నాయి? బావా నాకు చాలా సంతోషంగా ఉంది. రేపటి నుంచి నేను మా అమ్మని అమ్మగారు చిన్నయ్య గారని పిలవాల్సిన అవసరం లేదు. మా అమ్మా నాన్నని నేను గర్వంగా అమ్మా నాన్న అని పిలవచ్చు. అవును దీపా, బావా నువ్వు అన్న మాట నిలబెట్టుకున్నావు. మా అమ్మ నాన్నని నాకు దగ్గర చేశావు. దీపా, ఇంకా నేను చేయాల్సిన పని చాలా ఉంది. మావయ్యని నువ్వు షూట్ చేయలేదని నిరూపించాలి. అలాగే నువ్వే ఆ ఇంటి వారసురాలివి, నువ్వే అత్తకి మావయ్య కూతురువి అన్న నిజాన్ని నిరూపించాలి. జ్యోత్స్న చేసిన తప్పుల్ని, పారు చేసిన కుట్రని అన్నిటినీ నిరూపించాలి. చాలా పనుంది. ఇది ఇది శాంపిల్ మాత్రమే. ముందుంది జ్యోత్స్నకి ముసళ్ళ పండగ. బావా ఇదంతా నీ వల్లే. నా జీవితంలో నువ్వే గనుక లేకుంటే ఈరోజు నేను ఇంత సంతోషంగా ఉండేదాన్నే కాదు. దీపా, నువ్వే నా జీవితంలో లేకపోతే ఈరోజు నేను ప్రాణాలతో ఉండేవాడిని కాదు. మనిద్దరం ఒకరి కోసం ఒకరు పుట్టాం అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇంతలోకి అప్పుడే కార్తీక్కి శ్రీధర్ ఫోన్ చేస్తాడు. ఇక కార్తీక్, మాస్టర్ అంటే ఇప్పుడు ఫోన్ చేస్తున్నాడు. దీపా, మాస్టర్ ఫోన్ చేస్తున్నాడు, నేను మాట్లాడేసి వస్తాను అని చెప్పేసి కార్తీక్ ఫోన్ తీసుకుని, ఏంటి మాస్టరు సీఈఓ అయిపోయారు కాబట్టి రాత్రి పగలు తేడా లేకుండా పనిచేస్తున్నారా ఏంటి? ఇప్పుడు టైం ఎంతైందో తెలుసా? చూడు, నేను ఇక్కడ ఫోన్ చేసింది నేను సీఈఓగా లేదంటే ఆఫీస్ పని మీదో కాదు. నీతో నేను ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడాలి. మాస్టరు ఏమైంది?
నేను ఇక్కడ వెయిట్ చేస్తున్నాను, నువ్వు అర్జెంటుగా ఇక్కడికి రా. మాస్టరు ఏదైనా సమస్య? పిన్ని, కాశీ, స్వప్న, మావయ్య అందరూ బాగానే ఉన్నారు కదా? అందరూ బాగానే ఉన్నారా, నేను చెప్తున్నాను కదా, నువ్వు అర్జెంటుగా ఇక్కడికి రా, నీతో నేను మాట్లాడాలి అంటూ శ్రీధర్ కాల్ చేస్తాడు. మాస్టర్ అంటే ఇంత సీరియస్గా అర్జెంటుగా రావాలి మాట్లాడాలి అంటున్నారు, ఏమై ఉంటుంది అని చెప్పేసి కార్తీక్ అయితే ఇక అర్జెంటుగా స్కూటీ వేసుకుని ఇక శ్రీధర్ చెప్పిన ప్లేస్కి వెళ్తాడు. మాస్టరు ఏమైంది మీకు? ఎవరికైనా ఏదైనా అయిందంటే కాదు అంటున్నారు. చిన్నమ్మకు ఫోన్ చేస్తే అంతా బాగానే ఉందన్నారు. మరి అంత అర్జెంటుగా ఇంత టైంలో నువ్వు ఇక్కడేం చేస్తున్నావు చెప్పు మాస్టారు. ఒరే కార్తీక్, నువ్వు నా కొడుకువే, కానీ నేను ఎప్పుడూ కూడా నిన్ను కొడుకులా చూడలేదు. నా తండ్రి ఉంటే ఎంత గొప్ప స్థానంలో ఎంత గౌరవిస్తానో నేను అలాగే చూశాను. మాస్టారు ఇప్పుడేమైంది? అందుకే అడుగుతున్నాను, నిజం చెప్పరా, నా మీద ఒట్టేసి చెప్పు. దీప ఎవరు చెప్పరా అని వెనకాలనే మాస్టరు అది చెప్పాను కదా, టైం వచ్చినప్పుడు అంతా తెలుస్తుందని. ఎప్పుడు? ఏ టైం వచ్చినప్పుడు? దాసు అని వెనకాలనే దాసు అక్కడికి వస్తాడు. ఒక్కసారిగా కార్తీక్, దాసు బా మావయ్య ఏంటి ఎక్కడున్నాడు? మామయ్య మాస్టర్తో నిజం చెప్పేశాడా అని చెప్పేసి అనుకుంటూ ఉంటే, ఏంట్రా ఆలోచిస్తున్నావు? దాసు నాతో నిజం చెప్పాడా లేదా అని ఆలోచిస్తున్నావా? చెప్పరా, దీప నాకు ఏమవుతుంది చెప్పు. మాస్టరు మీరు అడిగేదానికి దాసు మావయ్య మొహం చూస్తేనే అర్థమవుతుంది మీకు నిజం తెలిసిపోయిందని. అవును మాస్టరు, దీప మీ మేనకోడలు, దీప నా మరదలు. దశరథ మావయ్య సుమిత్ర అత్తకి పుట్టిన ఏకైక వారసురాలు కూతురు దీప, జ్యోత్స్న కాదు అని వెనకాలనే ఒక్కసారిగా శ్రీధర్ షాక్ అవుతాడు. ఏంటని అంటుంది? అవును మాస్టారు, ఈ విషయం నాకు దాసు మావయ్య చెప్పినప్పుడే తెలిసింది. దీపని కత్తితో పొడిచిన రోజు నాకు అన్ని నిజాలు తెలిసాయి. అందుకే ఆ ఇంటికి నేను డ్రైవర్గా వెళ్ళింది, దీప పని మనిషిగా వచ్చింది. అందుకే అక్కడ ఎన్ని అవమానాలు ఎదురైనా ఆ ఇంటి పని వాళ్ళుగా మేము ఉంటుంది. నువ్వెన్నోసార్లు అడిగావు చూడు, ఎందుకు ఎందుకు అని. కారణం ఇదే. దీప రుణం తీర్చుకోవడానికి, దీపని వాళ్ళ ఆయన వాళ్ళకి దగ్గర చేయడం కోసమే నేను ఇదంతా చేస్తున్నాను. ఒరే కార్తీక్, నిన్ను చూస్తుంటే నాకు చాలా గర్వంగా ఉందిరా. నా కొడుకు ఇంత గొప్ప స్థాయిలో ఉన్నాడంటే నమ్మలేకపోతున్నాను. నేను నిజంగా మూర్ఖున్నరా. దీప వల్లే నీకు దరిద్రం పట్టింది, దీప వల్లే నీకు ఇదంతా అని నేను ఎన్నోసార్లు తిట్టాను. కానీ దీపే నా మేనకోడలు అని తెలిసాక నిజంగా నేను ఇదంతా నమ్మలేకపోతున్నానురా అని చెప్పేసి, ఒరే కార్తీక్, ఇప్పటి నుంచి నేను కూడా నీ పార్టీనే. ఈ రోజు నుంచి జ్యోత్స్నకి అత్తయ్య గారి ఆట కట్టిద్దాం. వాళ్ళకి మనమంటే ఏంటో తెలిసేలా చేద్దాం. వాళ్ళిద్దరికి బుద్ధి చెప్పి దీపే వారసులన్న నిజాన్ని అందరి ముందు బయట పెట్టేలా చేద్దాం. ఈ రోజు నుంచి ఈ మాస్టర్ కూడా నీకు తోడుంటాడు అని వెనకాలనే కార్తీక్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్స్ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. Don't miss. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Come back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే దీపా కార్తీక్ ఇక మాట్లాడుకుంటారు.